హల్లెలూయా. ఏ పాటిదో నా జీవితం, ఎలాంటిదో నా గతం, ప్రభు యేసులో నా జీవితం మారిపోయేగా నా గతం. నన్ను ప్రేమించిన, నాకై మరణించిన, నన్ను విడిపించిన యేసుకే. నన్ను ప్రేమించిన, నాకై మరణించిన, నన్ను విడిపించిన యేసుకే. ప్రభు యేసునికే స్వాగతం, మారిపోయేగా నా గతం. ఎందుకో పుట్టానని, నా బ్రతుకే దండగని, పనికిరాని దాననని, పైకి అసలే రాలేనని, పది మంది నన్ను చూసి గేలి చేయువేళ. ఎందుకో పుట్టానని, నా బ్రతుకే దండగని, పనికిరాని దాననని, పైకి అసలే రాలేనని, పది మంది నన్ను చూసి గేలి చేయువేళ. పనికొచ్చే పాత్రగా నన్ను చేసిన, పరిశుద్ధునిగా నన్ను మార్చిన యేసయ్యా నీకే స్తోత్రము, మెస్సయ్యా నీకే స్తోత్రము.